గిరిజన విద్యార్థుల మధ్య ఊహాష్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలిపట్టణానికి చెందిన నోటి ప్రసాద్ రెడ్డి కుమారుడైన ఊహాష్ రెడ్డి మొదటి జన్మదిన వేడుకలను కావలి రూరల్ మండలం తుమ్మలపెంట పంచాయతీలోని గిరిజన కాలనీలో ఉన్న పాఠశాలలో విద్యార్థుల మధ్య ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకు నోటు పుస్తకాలు, పెన్లు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాక విద్యార్థులతో పాటు గిరిజన కాలనీ వాసులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా లోక్సత్తా నాయకుడు మాలకొండారెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కృష్ణ మాట్లాడుతూ గిరిజన విద్యార్థుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం ఎంతో ఆనందంగా ఉందని వివరించారు. తమ కోరిక మేరకు నోటి ప్రసాద్ రెడ్డి తమ కుమారుడి జన్మదిన వేడుకలను గిరిజన కాలనీలోని విద్యార్థుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందని పేర్కొన్నారు. విద్యార్థులతో కలిసి సందడి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నోటి ప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఆ, మీరు మీరు పెట్టండి గురు. అమ్మా, ఆ, కొంచెం వరకు బాబు నోట్లో ఒక్క రవ్వ. అమ్మ కూడా కొంచెం మీ దాంట్లో కొంచెం
ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి బాగా సమావేశం ఏర్పాటు కావడానికి మెయిన్ కారణం ఏంటంటే Oohas Reddy birthday. Happy birthday చెప్పండి ఫస్ట్ బాబు. ఓకే. అయితే మా మా ఆహ్వానాన్ని మన్నించి ఆ కాంట్రాక్టర్ గారైన నోటి ప్రసాద్ రెడ్డి గారు ఈ ఈ పిల్లలు నేను చాలా ఎంక్వైరీ చేశాను, ఈ జిల్లాలోనే బాగా పేద పిల్లలు ఉండేది ఈ స్కూల్లో అని భావించి సార్ ఏంటంటే ఇక్కడ వాళ్ళకి భోజనాలు ఇవన్నీ ఏర్పాటు చేస్తాం సార్ అంటే పెద్ద మనసుతో ఆయన చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా మీరందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ముఖ్యంగా ఫ్యామిలీ ఆయన రావడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళందరితో పాటు మన మీడియా సీనియర్ రిపోర్టరు మల్లి మల్లికార్జున అన్న, అదేవిధంగా మాలకొండారెడ్డి గారు, వీళ్ళందరూ వచ్చినందుకు వీళ్ళందరూ కూడా.
తుమ్మలపెంట గ్రామం మార్కొండాపురం అనే గిరిజన కాలనీలో మా మిత్రులు బీటెక్ చదువుకొని కాంట్రాక్ట్ వృత్తిలో రాణిస్తున్న నోటి ప్రసాద్ రెడ్డి గారి కుమారుడు పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలు జీవించే ఒక ఎస్టీ కాలనీలో చేసుకోవాలి, మా పిల్లవాడి యొక్క ఆనందాన్ని కష్టం చేసుకునేవాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళ కళల్లో ఆనందం చూడాలని వాళ్ళ కుమారుడు పుట్టినరోజు మరి ప్రసాద్ రెడ్డి ప్రసాద్ రెడ్డి సతీమణి వాళ్ళ అమ్మా నాన్న అందరి సమక్షంలో ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేసి జన్మదినోత్సవం చేసుకోవడం చాలా సంతోషదాయకం. మీ కళలో ఆనందం చూడాలని ఈ కాలనీకి రావడం జరిగింది. మీరందరూ ఎవరు కష్టం చేసేవాళ్ళు, పాసి పని చేసుకునేవాళ్ళు, కూలి పని చేసుకునేవాళ్ళు, నిరుపేదలు కాబట్టి మీ తలరాతలు మారాలంటే మీ బిడ్డలను బాగా చదివించుకోవాలి. మీరు బాగా చదివిస్తే ప్రోత్సహిస్తేనే మీరు మంచి భవిష్యత్తు ఉంటుందనే ఉద్దేశం మీద మీకు నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళ కుమారుడు పుట్టినరోజు సందర్భంగా మీరందరూ ఆశీస్సులతో భవిష్యత్తులో మంచి ప్రయోజకుడు కావాలని మీరందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలని పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పాఠశాలకు వెళ్ళి ఆ పాఠశాల ఉపాధ్యాయుడు మా పాఠశాల పరిసరాల్లో అంతా కూడా పేదరికంతో ఉన్నారు కాబట్టి మీ పిల్లవాడి యొక్క జన్మదినోత్సవం మా కాడ జరిపించుకోవాలని ప్రసాద్ రెడ్డి గారిని అడిగిన వెంటనే భోజనమే కాదు ఇతర సహాయ సహకారాలు నేను అందిస్తానని చెప్పి చెప్పి ఈరోజు ఈరోజు ఇక్కడ పుట్టినరోజు సందర్భంగా వచ్చినందుకు మేము అభినందన చేస్తూ శుభాకాంక్షలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.